నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి పట్టణ కేంద్రంలోని మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో మున్సిపల్ కార్మికుల రెండు నెలల నుంచి జీతాలు రాకపోవడం వలన దాదాపు మున్సిపల్ కార్మికులు విధులు బహిష్కరించి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ అందుబాటులో లేనందున మున్సిపల్ ఆఫీస్ మేనేజర్ గోపాల్కి వేతనాలు ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు విధులు పరిష్కరించడానికి ముఖ్య కారణం, అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లలో కమిషనర్ గారికి మాకు ప్రతి నెల ఐదు తారీఖు వరకు జీతాలు వేయాలని చెప్పేసి మేము కమిషనర్ గారికి అనేక సార్లు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. కమిషనర్ గారు ఆ వేస్తామని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ ఈ రోజు వరకు పదహారో తారీఖు అవుతున్నప్పటికీ ఈ రోజు వరకు మాకు వేతనాలు ఊసు లేదు కదా, మాకు ఎట్లాంటి కనీసం కూడా మా యొక్క జీతాల ఫైల్ ఎక్కడ వరకు మూవ్ అయిందని కమిషనర్కే తెలియని పరిస్థితిలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ వ్యవస్థ నడుస్తుంది. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ ఎక్కడుందో ఎవరితాడుందో ఫైల్ అనే విధంగా మాట్లాడుతున్నారు. మా కమిషనర్ గారిని మాట్లాడనీకి వస్తే కమిషనర్ గారు కలవలేదు. కాబట్టి ఈరోజు విధులు పరిష్కరించి కూర్చుంటే మా దగ్గరికి కమిషనర్ గారన్నా వచ్చి, ఎస్ఐ గారన్నా వచ్చి మాకు సూచనలు ఇచ్చి ఈరోజు వేస్తాం లేకపోతే రేపు చేస్తామని చెప్పేసి ఏదన్నా ఒక సందేశాన్ని ఇస్తారేమో, ఆ సందేశం ద్వారా మేము విధులకు వెళ్తామని చెప్పేసి ఈరోజు విధులు పరిష్కరించి ఆపడం జరిగింది. కానీ ఎస్ఐ కానీ కమిషనర్ కానీ ఇంతవరకు రాకపోగా, అలాగే వారు రాకపోగా పోలీస్ వ్యవస్థను ఇందులో ఇన్వాల్వ్ చేసి పోలీసులను మా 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 దగ్గరకు పంపించి ఈరోజు పోలీసుల ద్వారా సమ్మెను విమరి విమరించి ఆ ఎఫ్ వన్ మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను లెటర్ ప్యాడ్ ద్వారా ఆ మేనేజర్ గారికి ఇచ్చి తెలపడం జరిగింది. ఒకటే చెప్పాం మేనేజర్ గారికి, మేనేజర్ గారు ఇరవై తారీఖు వరకు మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో జీతాలు కానివ్వండి, ఇంకా అరవై ఏళ్ళ పైబడి ఉన్న వారిని తీసేసిన వాళ్ళు రీప్లే బెస్ట్ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పెట్టుకోవడం కానివ్వండి, ఇంకా ఏదైతే పద్నాలుగు మందిని స్టాఫ్కి ప్రతి ఒక్కరికి అందులో భాగంగా ఏమనంటే ఒక సాకు చెప్తున్నారు, పిఎఫ్ఈఎస్ఐ. పిఎఫ్ఈఎస్ఐ అనేది ఇప్పుడు కాదు, గత చాలా ఏళ్ళ నుంచి మీరు కట్టకపోగా అది మీ మీ యొక్క తప్పిదం వల్ల మీరు కట్టకపోగా మీరు లేట్ చేసి ఈరోజు పిఎఫ్ సాకుతో మా యొక్క జీతాలు ఆపడం ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇప్పటికైనా మా యొక్క జీతాలు వేసి మా యొక్క పిఎఫ్ఈఎస్ఐని కూడా సరిచేసే విధంగా ప్రయత్నించాలి. మీరు ఏదైనా అంటే కోర్టు కోర్టు నోటీస్ అంటున్నారు, ఆ కోర్టు నోటీస్ ఏదైనా ఉంటే దానికి మీరు సంజాయిషి చెప్పుకొని మారి మా పక్షాన ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇందులో మా స- రేపు వెళ్తాము, కానీ మా సమస్యలు పరిష్కరించని ఏడల ఇరవై తారీఖు నాడు ఖచ్చితంగా మేము ఆ క- మళ్ళీ సమ్మెను కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఇందులో పనిచేసే వర్కర్లు చాలా మంది నిరుపేదలు, అట్టడుగు వర్గాలకు చెందినవారు. ఎందుకంటే చాలా మంది ఇళ్లలో కిరాయిలో ఉండి బతికేవారు. వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే కిరాయి ఇవ్వకపోతే కాల్ చేయండి అని ఆ, బో- బోన్లు బొకెళ్ళేసి బయట పడేసే పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి అందుకోసమని నా నా పేరు ఎన్ సంతోష్, జిల్లా జ- జిల్లా ఉపాధ్యక్షుని.
మున్సిపల్ కార్మికులంతా కలిసి జీతాల విషయంలో గత వారం రోజుల నుంచి ఎస్ఐ గారికి, కమిషనర్ గారికి.
ఆయన పెట్టాలా వాట్సాప్లో మీకు?